కేసీఆర్ కష్టపడి తెలంగాణ తీసుకొస్తే బందిపోటు దొంగలాగా పేదోళ్ల ఇళ్లు కూల్చి కబ్జా చేసి దోచుకుంటున్నారు రేవంత్ కూడా ఉంది ఎన్ని రోజులు మాకు ఎఫ్టీఆర్ అని తెలియదు రివర్ బెడ్ అని తెలియదు మేము తీసుకున్నప్పుడు ఇది ఎఫ్టీఆర్ నుంచి ఏడ బోర్డు అని బాగా బోర్డు పెట్టలేదు మా పర్మిషన్ ఇచ్చినప్పుడు లోన్లు ఇచ్చినప్పుడు బఫర్జున్ ఏమన్నా అని అన్నింటికి మాకు హెల్ప్ చేసిన ప్రభుత్వాన్ని అన్ని పోయి ఇప్పుడు కేసీఆర్ పోరాడి నిరార దీక్షలు చేసి ఈ తెలంగాణ తెచ్చిండు కదా తెలంగాణ తీసుకోవచ్చు ఆయన పోరాడి తెలంగాణ తీసుకొచ్చిండు కదా ఈ దొంగ నా ముంద కోసం ఏదైనా తెలంగాణ తెచ్చింది దొంగన వీడు బందిపోడు దొంగన వీడు ప్రజలని చేసి మమ్మల్ని అందరినీ రోడ్ మీద చేసి ఇదంతా చేసి ఎవరి కోసం ఎవరి కోసం దోసుకుంటుండు వాళ్ళు లోపల వేసుకోండి ఇక మేము ఎన్నుకునే వాన్ కోసమేనా ఎన్నుకునే వాన్ కోసమేనా వాన్ పాలన ఏం లేదు మంది మీద వాడు దోసుకుంటుండు ఏడ దొరకాడు చెరువులు కుంటలు నాలాలు మూసి మొత్తం దాగాలని కబ్జా చేసి వాడి మీద పెట్టుకుంటాడు అంత సంపాదించుకొని వాడి మీద పెట్టుకుంటాడు ఎందుకోసం వచ్చిండు వాళ్ళు చాదాకపోతే దీపోమాలు ఉండవని రేవంత్

ముఖ్యమంత్రి కరెంట్ నల్ల ఇప్పించిండు ప్రతి ఒక్కటి మా దగ్గరకు వచ్చి మా కార్పొరేటర్లు అందరు వచ్చి మాకు చాలా హెల్ప్ చేసిండు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం చాలా బాగుంది వీడు దొంగ బందిపోడు దొంగ నక్సలైట్లు నక్సలైట్లు ఉన్న వాళ్ళని దోసుకుండు వీడము లేని రోడ్ ఇప్పుడు మీదేసేస్తుండను మా ప్రజలందరూ రోడ్ మీద ఇంతమంది రోడ్ మీద చేస్తే ఏం బాగుపడు లక్షల మంది ఒక్కొక్క ఇంకా పదిహేను మంది ఉన్నారండి వాళ్ళ చదువులేం కాదు

రెండు గంటల సిద్ధార్థం అన్నాడు ఇంట్లో ఇంటికి చెప్పాను బాగా పోరాడినట్టు కదా అప్పుడు చెప్తాను ఆడు బాబే మండు రెండు గంటల సిద్ధార్థం అది మేము తెలంగాణ ఈ మనం చెప్పాము వద్దని ఆరోగ్యం కూడా బాగాలేనట్టున్నది